హలో అండి, గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఈ వీడియో ఏ టైంలో ఎవరు చూస్తారో నాకు తెలియదు కదా. నేనైతే ఈరోజు పాప్కార్న్ చేస్తున్నాను. జస్ట్ 5 మినిట్స్లో అయిపోయేది మనకి ఈవినింగ్ స్నాక్స్లో. ట్యూషన్ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ ఇంటికి వస్తారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు మమ్మీ ఏం స్నాక్స్ చేసినావు అని అడుగుతారు కదా, అప్పుడు జస్ట్ 5 మినిట్స్లో అయిపోయే స్నాక్ అంటే నేను ఇదే అని చెప్తాను. తెలిసిందే కదా పాప్కార్న్ అందరికీ. జస్ట్ ఒక కుక్కర్ తీసాను, లైట్గా హీట్ చేశాను, పాప్కార్న్ ప్యాకెట్ కట్ చేశాను, వేసేసాను. ఒక 3-4 టైమ్స్ అటు ఇటు అని కదిలిచ్చేసాను గంటతో. ఇంకా మనకి ఇప్పుడు కుక్కర్ విజిల్ రివర్స్ పెట్టుకొని పెట్టేస్తే జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుందండి. ఇది తెలిసిన వాళ్ళకి కాదు, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి, తెలియని వాళ్ళైతే ఫుల్ వీడియో వాచ్ చేయండి, తెలుస్తుంది. ఇప్పుడు చూడండి జస్ట్ 5 మినిట్స్లో ఎలా అయిపోయాయి చూడు. నేను జస్ట్ అది కుక్కర్ మూత ఓపెన్ చేసేలోపు అన్నీ చిట్లిపోతున్నాయి అన్నమాట. చూడు ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోయాయండి. మనకి ఏ మాత్రం కూడా గిన్నె అడుగు అంటకుండా ప్రెషర్ కుక్కర్ చాలా నీట్గా వచ్చాయి. ఇప్పుడు ఇక్కడ మీకు ఇష్టం ఉంటే కొంచెం లైట్గా సాల్ట్, లైట్గా కారం యాడ్ చేసుకోండి. నాకైతే ఇష్టం లేదు, ఇలానే తినడం ఇష్టం అన్నమాట. మీలో ఎవరికైనా ప్లీజ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా అలాగే వచ్చేసి ఇప్పుడు ఈవినింగ్ అయిందనమాట. కాఫీ చేస్తున్నాను, కాఫీ కలుపుతున్నాను అనమాట. అమ్మకి బెల్లం వేసి కాఫీ పౌడర్ వేసి ఇస్తున్నాను, షుగర్ ఉందన్నమాట లైట్గా. ఇంకా మాకు వచ్చేసి చక్కెరతో వేస్తాను. అదిగో చూసారు కదా, అది బెల్లం పౌడరు. అయితే నేను ఆర్గానిక్ బెల్లం తీసుకొని వచ్చి పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంతా దంచి మిక్సీ జార్లో పౌడర్ చేసి పెట్టుకున్నా. నేను మామూలుగా అయితే టీ చేస్తే కంపల్సరీ బెల్లమే వేస్తానండి, షుగర్ అస్సలు వాడను. ఇలా బ్రూ కాఫీ తాగితే మాత్రం ఖచ్చితంగా షుగరే వేస్తాను, ఎందుకంటే బ్రూలోకి కొంచెం బెల్లం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కదా. ఇంకా అలాగే వచ్చేసి చూడు ఇప్పుడు కొంచెం బ్రూ పౌడర్ వేసేసి బెల్లం వేసి కలిపిచ్చేసి అమ్మకి ఇచ్చేసి వస్తాను. ఇంకా తర్వాత మాకు వచ్చేసి చక్కెరతో వేస్తాను. స్పూన్ పొగలు వచ్చేస్తుంది, బాగా కాలిపోతుంది అనమాట. అబ్బో అక్కడికే ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా మీకు, చాలా కాలిపోతుంది. అదైతే ఇచ్చేసి వచ్చాను. ఇక్కడ వచ్చేసి కాఫీ వేస్తున్నాను అనమాట. మా ఆయన ఎంత కాఫీ పౌడర్ వేసినా ఇంకా ఇవే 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 అని అంటాడు, అందుకని కాఫీ పౌడర్ కొంచెం ఎక్కువే వేసాను అనమాట. షుగర్ కూడా వేసాను. అయితే బ్రౌన్ షుగర్ ప్యాకెట్ తెచ్చుకున్నానండి డీమార్ట్లో, అస్సలు కనిపించడం లేదు ఎక్కడ వేసానో. ఇంకా మళ్ళీ డీమార్ట్ పోయినప్పుడు చూద్దాంలే అని చెప్పి సైలెంట్ అయిపోయాను. వెతికాను అస్సలు ఎక్కడుందో, బైక్లో వచ్చేటప్పుడు ఎక్కడైనా పడిపోయిందో ఏమో అస్సలు అర్థం కావట్లేదు నాకు. బ్రౌన్ షుగరు, బ్రౌన్ రైస్ కూడా తీసుకొచ్చాను, అది కూడా ఒకరోజు వీడియోలో పెడతాను. ఏవి అన్నీ తెస్తాను. ఒక బ్రౌన్ రైస్ తిను ఏం తినాలనిపించదు. బ్రౌన్ రైస్ అంత టేస్ట్ డిఫరెంట్గా ఉందండి నాకు, కానీ బట్ తింటే మంచిది కదా, చూస్తా అది కూడా ట్రై చేస్తాను. ఇప్పుడైతే మనకి ఆల్మోస్ట్ కాఫీ రెడీ అయిపోయింది, చూసారు కదా.
ఎంతైనా కాఫీ కాఫీనే, టీ టీనే అండి. నేనైతే టీ లవర్ అనే చెప్తాను. నాకు టీ అంటే చాలా ఇష్టం అనమాట. అమ్మకి కాఫీ ఇష్టం అనమాట. అమ్మ కోసం కాఫీ చేశాను. అలాగే ఇంకా మాకు కూడా కాఫీ వేసుకున్నాను అనమాట. పైన జస్ట్ వీడియో కోసం అట్లా రెడీ చేశాను, బొమ్మను రెడీ చేసినట్టు. ఏమనుకోద్దండి, అలా ఫ్లేవర్ బాగుంటుంది చూడ్డానికి అని చెప్పి వీడియోలో రెడీ చేశాను. ఆ తర్వాత అయితే ఈ గ్యాస్ అయితే తీసి బండకు కొట్టాలనిపిస్తుందండి. ఏంది ఎన్నిసార్లు డైలీ 3-4 టైమ్స్ తుడుస్తాను. అందులో ఈ గ్యాస్ మంట చిన్నగా వస్తుంది, ఫ్లేమ్ నిజంగా చాలా విసుగు వచ్చేస్తుంది అనమాట. డైలీ 3-4 టైమ్స్ తుడుస్తాను. పడుకునేటప్పుడు కూడా స్టవ్ అంతా క్లీన్ చేస్తాను. కొంచెం టీ కాఫీ పెట్టినా చిట్లిపోతాయి అనమాట. ఇంకా తర్వాత కొంచెం గెస్ట్లు వచ్చారు, వాళ్ళకి వంట చేసి పంపించేసాను. జ్యూస్ తాగి వెళ్ళిపోయారనమాట. ఇంకా చూసి అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. నైట్ టైము చూసారు కదా, వాళ్ళకి వచ్చింటే జ్యూస్ ఇచ్చాను అనమాట తెప్పించి. వాళ్ళు తాగి ఇల్లు బాగుందని చెప్పి చక్కగా వెళ్ళిపోయారనమాట, మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళే. ఇంకా తర్వాత అన్ని సామాన్లు అన్నీ కడిగేసి ఒక సైడ్ పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చి మా ఆయన పిండి ఆడించుకొని అయితే వచ్చేసాడనమాట. అన్నీ హోమ్ మేడేనండి. నేనైతే బయట ఏంటివి సాధ్యమైనంత వరకు కొనను అనమాట. గోధుమలు కూడా చపాతీ ఒక్కొక్కసారి తెస్తాను, ఒకసారి టైం లేకుండా ఏమన్నా మన ఇంటి దగ్గర కోతులు ఎక్కువ ఉన్న టైంలో గోధుమలు పిండి తెచ్చుకుంటానండి. కోతులు లేని సమయంలో గోధుమలు తెచ్చి ఆడించుకుంటాను. కోతులు అన్నీ తినవు చేయవు, అన్నీ గలీజంతా చేసేస్తున్నాయి అన్నమాట. ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఈసారి గోధుమలు లేకుండా చపాతీ పిండి తెప్పించాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒట్టి మిరపకాయలు తీసుకొని కారం పొడి ఆడించుకొని వచ్చాను. కారం పొడి అయితే మాత్రం రెడీమేడ్ అస్సలు కొననండి. ఇంకా నేను ఖచ్చితంగా కారం పొడి, కారం మిరపకాయలు తెచ్చి ఎండబెట్టి తొడాలన్నీ తీసేసి ఖచ్చితంగా మిల్లుకు అయితే ఆడించుకొని వస్తాను. చూసారు కదా, అదిగో కారం పొడి. ఇవి వచ్చేసి నాకు హాఫ్ కేజీ అంటే ముక్కాలు కేజీ ఉన్నాయండి. తొటాలన్నీ తీసే కల్లా హాఫ్ కేజీ మైన వచ్చేసాయి. చూసారు కదా, మిర్చి పౌడర్ బాగా రెడ్గా ఉందన్నమాట, కలర్ ఉన్నట్టు. ఇది వచ్చేసి జొన్నలు 2 కేజీలు పంపించేసాను అనమాట. నాకైతే అనంతపూర్లో రెడీగా జొన్న పిండి, రాగి పిండి అన్నీ చిక్కుతాయండి. అయినా కూడా రెడీమేడ్ పౌడర్ అంటే ఏది వాడను మ్యాక్సిమం. ఇది వచ్చేసి రాగి పిండి. ఇంక ఇవన్నీ ఒక 1 అవర్ 2 అవర్స్ బయట అట్లనే పెట్టేస్తాను. పిండి అంతా చల్లగా అయిపోయిన తర్వాత కొంచెం జల్లెడ పట్టేసి పెట్టుకుంటాను అనమాట. చూసారు కదా.